మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ సాయంకాలపు వేళ దేవుని మాటల కొరకు అత్యాసక్తితో కనిపెట్టుకుని ఉన్న మీ అందరికీ ప్రభువు పేట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని మనం నమ్ముకున్న తర్వాత యేసు ప్రభు ఇచ్చే ఆశీర్వాదాల కోసం, ఆయన ఇచ్చే దీవెనల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. నిజంగానే ఒకప్పుడు పాపములో శాపములో బ్రతుకుతున్న మనలను ఆ పాప శాప బంధకాలు తెంచివేసి ఆశీర్వాదానికి వారసులు అవటానికి దేవుడు మనల్ని పిలుచుకొని ఉన్నారు. కాకపోతే మనిషి ప్రతిదానికి తొందరపడుతూ ఉంటాడు. తొందరగా ఆశీర్వదించబడితే బాగుండు, తొందరగా దేవుని సేవలో ముందుకు వెళితే బాగుండు, తొందరగా నేను మొదలుపెట్టిన వ్యాపారం అభివృద్ధి చెందితే బాగుండు, నేను అనుకున్న పనులన్నీ త్వర త్వరగా పూర్తయిపోతే బాగుండు అని మనిషి ఆశపడతాడు. మరి అడుగులు కూడా వేస్తూ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటాడు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఆదికాండం 26వ అధ్యాయం మరి 13వ వచనం, అక్కడ ఇస్సాకును గురించి మాటలు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఇస్సాకు క్రమక్రమముగా అభివృద్ధి చెందాడు, క్రమక్రమముగా ఆశీర్వదించబడ్డాడు అనే మాటలు మనం అక్కడ చూస్తాం. అంటే యేసు ప్రభు ఒక వ్యక్తిని ఆశీర్వదించాలి అంటే అది ఒక్కసారి ఏదో లాటరీ కొట్టినట్లుగా రాత్రికి రాత్రే లక్షాధికారులు అయిపోవటం, రాత్రికి రాత్రి కోటేశ్వరులు అయిపోవటం అనేది అలాంటివేవి ఉండవు. కానీ ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలి అని అనుకున్నప్పుడు అతన్ని దేవుడు మొదటిగా తన చేతుల్లోనికి తీసుకొని తన చిత్తానుసారమైన మార్గంలోనికి నడిపిస్తాడు. అతనికి కొన్ని అనుభవాలు నేర్పిస్తాడు. ఎందుకంటే ఏ అనుభవం లేకుండా మనం ఒకవేళ ఆశీర్వాదం పొందితే అది మన పతనానికే కారణమవుతుంది. ఎందుకంటే ఏ అనుభవాలు లేకుండా మనం ఆశీర్వదించబడితే దీనత్వం, సాత్వికం, ఎదుటివారికి సహాయం చేసే ఈ గుణాలు మనలోనికి రావు. గర్వపోతులమయ్యే ప్రమాదం ఉంది. అందుకనే మనకు కావలసిన అనుభవాలన్నీ వచ్చాక క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ దేవుడు మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళాలని ఆయన ప్రణాళిక, ఆయన చిత్తం, ఉద్దేశమై ఉందో అక్కడికి ఆయన చేర్చుకుంటాడు. అప్పటి వరకు మనం తొందరపడకుండా, ఆవేశపడకుండా, ఏమండి వ్యర్థమైన ప్రయత్నాలు చేయకుండా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఆయన సమయం కోసం కనిపెట్టుకొని వేచి ఉంటే ఆయన ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించి 10 మందికి సహాయం చేసే స్థితిలోనే మనల్ని ఉంచేవాడై ఉన్నాడు. కాబట్టి మనం ఆరాధిస్తున్న దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మాత్రమే దేవుడు కాదు, నీకు నాకు కూడా ఆయన దేవుడై ఉన్నాడు. ఈ సాయంకాలపు వేళ భక్తులను ఆశీర్వదించి వారికి తోడై ఉన్న దేవుడు మనకు కూడా తోడై ఉంటానని వాగ్దానం చేస్తూ ఉండగా తొందరపడకుండా, సనగకుండా, గొనగకుండా ఆయన మార్గంలో ముందుకు సాగుతాం. తగిన సమయమందు ఆయన ఖచ్చితంగా మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.